Hello friends, welcome back to Neetu's world. ఎవరైతే మార్గశిర మాసం లక్ష్మీవారం వ్రతం ఎవరైతే చేసుకుంటున్నారో, వ్రతం అయిన తర్వాత ఒక కథ చదువుకోవాలండి. ఆ కథ గూగుల్లో వెతికి చూసి చదువుకోవాలి. మీకు అలాంటి శ్రమ లేకుండా నేను వ్రత కథను మొత్తం కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. మీరు చదువుకోవాల్సిన అవసరం లేకుండా పూజ చేసుకునే వాళ్ళు నా వీడియో ఆన్ చేసి పెట్టుకుని మీరు హ్యాపీగా వినేయచ్చు అనమాట. సో అందుకని నేను ఈ వ్రత కథని ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. నెక్స్ట్ వ్రత కథలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్వకాలమున సుశీల అను ఒక బాలిక కలదనమాట. ఆమె చిన్నతనంలో కన్న తల్లి చనిపోయారు. తర్వాత తన తండ్రి వేరొక వివాహం చేసుకున్నారనమాట. వచ్చిన ఆ సవతి తల్లి సుశీలతో ఇంటి పనులన్నీ చేయించి తను విశ్రాంతి తీసుకుంటూ ఉండేదన్నమాట. కాలక్రమంలో సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు పుట్టాడు. ప్రతిరోజు ఆ పిల్లాడిని కూడా ఆడించమని సుశీలను పురమాయించేదన్నమాట. దానికి బదులుగా ఒక చిన్న బెల్లపు ముక్క తినమని ఇస్తూ ఉండేదన్నమాట. ఇంటి పనులు చేస్తూ శిశువుతో కష్టపడుతున్న సుశీల స్థితిని విచారించి ఇరుగు పొరుగు వారు ఆమెని శ్రీ మహాలక్ష్మిని ఆరాధించమని చెప్పారనమాట. ఆ మాట వినిన సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను చేసి తన కన్న తల్లి వలె భావించి నిత్యం పూజించేదన్నమాట. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లం ముక్కని అమ్మవారికి నివేదన చేసేదన్నమాట. కొంతకాలంకు సుశీలకు యుక్త వయసు వచ్చిందండి. సుశీలకు యుక్త వయసు వచ్చిన తర్వాత తన తల్లిదండ్రులు ఆమెకి తగిన యువకునిచ్చి వివాహం చేశారనమాట. ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటు నిత్యం పూజించేటువంటి శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను కూడా తీసుకుని వెళ్తుందన్నమాట. అప్పుడు పుట్టింటిని గల సిరి సంపదలు కూడా సుశీల వెంట వెళ్ళిపోతాయన్నమాట. అత్తవారింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెంది సిరి సంపదలను చూసి ఆశ్చర్యపడుతూ ఉంటారన్నమాట. తమ కోడల అదృష్టానికి మెచ్చుకుని ఆమెను ఆప్యాయంగా చూసుకుంటున్నారంట. కొంతకాలానికి సుశీలకు తన పుట్టింటి వారు దారిద్ర్యం అనుభవించుచున్నారని తెలియవచ్చిందనమాట. వారికి ఏ విధంగా అయినా సహాయం చేయాలి అని చెప్పేసి భర్తను అడగగా అతను సమ్మతించాడనమాట. అంతా తన సవతి తమ్ముడిని పిలిపించి ఒక కర్రకు జోలి కట్టి ఆ జోలి యందు బంగారు నాణాలు పోసి ఇంటికి తీసుకెళ్ళమని చెప్పిందనమాట. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడై ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. మార్గమధ్యంలో కాలకృత్యాలు తీర్చుకుని చూసుకుని బంగారు నాణేలు గల జోలె కనిపించలేదంట. ఎవరో దొంగతనం చేశారని గ్రహించి బాధతో తన ఇంటికి వెళ్ళిపోయాడంట. తర్వాత కొంతకాలానికి ఆ తమ్ముడు సుశీలను కలవగా సంభాషణ మధ్యలో తను బంగారు నాణేను జోలును పోగొట్టుకున్నానని విషయం చెప్పి దుఃఖించాడనమాట.
అప్పుడు సుశీల ఆ తమ్ముణ్ణి దిగులు చెందొద్దు అని చెప్పి ఊరడించి మరల సహాయం చెయ్యాలనుకుని ఓ చెప్పులను జోలి నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పిందనమాట. కాగా తిరుగు ప్రయాణం అవుతూ ఉండంగా ఒక కుక్క వరాహాలు గల అతనిని చెప్పును నోట కరుచుకుని పారిపోయిందంట. మరలా దుఃఖించుచు అతను ఇంటికి చేరిందంట. కొంతకాలం తర్వాత సుశీలకు ఈ విషయం కూడా తెలియవచ్చింది. ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడిని ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోయించి తన సవస్ తల్లికి ఇవ్వమని చెప్పిందంట. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం అయ్యి ఒక చోట కూర్చుని చద్దిని తింటూ ఉండగా అక్కడకు వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయ దొంగతనం చేసి పారిపోయాడనమాట. ఇది గ్రహించిన ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టం అనుకుని నిందించుకుని తిరిగి ఇంటికి చేరాడనమాట. అలా జరుగుతూ ఉండగా తన పుట్టింటి వారిని చూడవలనని కోరిక కలిగి సుశీల ఒకనాడు తన పుట్టింటికి వెళ్ళిందనమాట. తన తమ్ముడు ద్వారా జరిగిన విషయాన్ని తెలుసుకుని మళ్ళీ బాధపడిందనమాట. తన పుట్టింటి వారి దారిద్ర్యం పోగొట్టాలి, ఏం చేయాలి అని చెప్పి తీవ్రంగా ఆలోచించి తను నిత్యం పూజించే శ్రీ మహాలక్ష్మిని పూజించమని సంపదలు కలుగుతాయని గ్రహించి ఆ సవతి తల్లిని శ్రీ మహాలక్ష్మి వ్రతం చేయించడానికి నిశ్చయించుకుందనమాట. తన పుట్టింటి వారిని తనతో పాటుగా అత్తవారింటికి తీసుకుని వెళ్ళిందనమాట. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమయ్యి మొదటి లక్ష్మీవారం వచ్చింది. నియమనిష్టలతో సాయంకాలాన శ్రీ మహాలక్ష్మి పూజ చేయాలి అని ఆ రోజు ఏమీ తినొద్దని చెప్పి సుశీల తన సవతి తల్లికి చెప్పిందనమాట. కానీ ఆ సవతి తల్లి పిల్లలకు భోజనం పెడుతూ ఆకలికి తట్టుకోలేక తను కూడా చద్దన్నం తినేసిందనమాట. ఉపవాస దీక్షను ఆమె పాటించలేదు కనుక పూజ చేయకూడదు అని మరుసటి లక్ష్మీవారం చేయమని చెప్పి సుశీల చెప్పిందనమాట. రెండో లక్ష్మీవారం సాయంత్రం ఆ సవతి తల్లి స్నానం చేసుకుని తలకు నూనె రాసుకుందనమాట. ఇది అమంగళ సూచకం కనుక పూజను మరుసటి వారం చేయమని సుశీల చెప్పిందనమాట. మూడో లక్ష్మీవారం సాయంత్రం ఆ సవితల్లి పిల్లలకు జడవేచుతూ తాను కూడా తలదూకుంది. సంధ్య సమయాన్న కేశాలంకరణ అమంగళం కనుక ఆ పనికి సుశీల బాధపడిందనమాట. మరుసటి లక్ష్మీవారం తన సవతి తల్లిని నిష్టగా ఉంచదలిచి ఆమెను ఒక గృహములో కూర్చుండబెట్టి గడియ వేసేసిందనమాట. కాసేపటికి అక్కడున్న పిల్లలు ఆడుకుంటూ వచ్చి అరటిపండు తిని వాటి తొక్కల ఆ గృహం ద్వారం వద్ద వేశారనమాట. ఆకలికి తట్టుకోలేక ఆ సవతి తల్లి ఆ తొక్కలు తినేసిందనమాట. ఈ విషయం గ్రహించిన సుశీల మళ్ళీ బాధపడింది. ఇంతలో ఆఖరి లక్ష్మీవారం వచ్చింది. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసం వెళ్ళిపోయిన మంచి అవకాశం చేజారిపోతుంది అని చెప్పి గ్రహించి ఈసారి ఎలా అయినా సరే సవతి తల్లిని పూజ చేయించాలని పట్టుదలతో వ్రత భంగం కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమైన నియమ భంగం కలగకుండా జాగ్రత్త పడిందనమాట. ఆనాటి సాయంత్రం తనతో పాటు తన సవసలితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించింది. పూజానంతరం ప్రసన్నురాలైన మహాలక్ష్మి సుశీల పెట్టిన నివేదనను స్వీకరించింది. ఆ సవతి తల్లి పెట్టిన నివేదన తిరస్కరించింది. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏంటి అని చెప్పి అడగగా ఆ శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనమును నువ్వు నా పూజ చేయనప్పుడు ఈ నీ సవతి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టింది. ఆ దోషం వల్ల ఆమె నివేదించినటువంటి ప్రసాదాన్ని నేను స్వీకరించలేదు అని చెప్పింది. దానికి ఆ సుశీల తన సవతి తల్లి చేసిన పనిని మన్నించమని ప్రార్థించగా అలాగే అని చెప్పేసి అమ్మవారు ప్రసాదాన్ని స్వీకరించారు. వారిద్దరికీ కూడా వాళ్ళ ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందాలని వరం ఇచ్చిందనమాట. ఆ ప్రభావన తన సవతి తల్లి ఇంట సంపదలు క్రమంగా వృద్ధి చెందసాగాయి. అటు పిమ్మట ప్రతి సంవత్సరం వచ్చు మార్గశిర మాసమున 5 లక్ష్మీవారాలు నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ విభవము కొలది, అంటే వాళ్ళకి కలిగినంతలో పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలైనటువంటి ప్రసాదాలు నివేదన చేయించు వారిరువురు కుటుంబ సభ్యులు సుఖ సంపదలతో ఆనందంగా ఉన్నారనమాట. ఇది మార్గశిర మాస లక్ష్మీవారములో వ్రత కథ అండి. ఈ కథను బట్టి మనం చాలా వరకు ఏమేం పాటించాలి, ఎలాంటి రూల్స్ ఉన్నాయి ఈ వ్రతానికి అనేవి మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. సో అందుకని నా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు లక్ష్మీ వారంలో అంటే శుక్రవారం పుట్టిన అమ్మాయిని చీపురు కట్టతో కొట్టకూడదని చెప్పి అంటారు. చీపురు కట్ట లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి దాంతో కొట్టకూడదని చెప్పి అంటారు. సో అందుకని ఇదండి వ్రత కథ. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా మార్గశిర లక్ష్మీ వారం పూజ చేసుకుని వ్రత కథ చదువుకుని చక్కగా సిరి సంపదలు భోగభాగ్యాలు అనుభవించాలని కోరుకుంటున్నాను. Thank you for watching. New members please subscribe చేసుకోండి.